నల్గొండ జిల్లా దేవరకొండలో కొండమల్లేపల్లి ఆర్ఐ శ్రీనివాస్ రెడ్డి 30,000 లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. ఇక వివరాల్లోకి వెళ్తే కొండమల్లేపల్లి మండలం కేశాతండకు చెందిన బాణవత్ సర్వే నెంబర్ మార్పు కోసం ఆర్ఐ శ్రీనివాస్ రెడ్డిని కలవగా లంచం డిమాండ్ చేయగా లచ్చు ఫిర్యాదుతో సిబిఐ రెక్కి నిర్వహించారు. ఆర్ఐ తన సొంత కారులో లచ్చు నుండి నగదు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా సిబిఐ అధికారులు పట్టుకున్నారు. అనంతరం కొండమల్లేపల్లి ఎంఆర్ఓ కార్యాలయంలో రాత్రి వరకు సోదాలు నిర్వహించారు. భూ రికార్డులలో సర్వే నెంబర్ మార్చడం తన పరిధి కానప్పటికీ ఆర్ఐ డబ్బుకు ఆశపడి చేసినట్లు తెలుస్తుంది. కాగా ఆర్ఐ పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు వచ్చాయి. పనిచేసిన ప్రతి చోట అవినీతి అక్రమాలకు పాల్పడినట్లు ఉన్నాయి.
ఓకేనా సార్? మళ్ళీ సీజ్ చేసేస్తాం, మళ్ళీ చేసినా చేయలేదు ఇక తర్వాత.
రైట్.
ఇచ్చాడు, అన్నీ నేను చూసుకుంటానని చెప్తే ఆయన అమాయకుడు అప్రోచ్ అవ్వడం జరిగింది.
Good name sir.
అధికారులు దయచేసి విజ్ఞప్తి ఏంటంటే, ప్రభుత్వ అధికారులు లంచం అడిగితే ప్రభుత్వంలో పనిచే ప్రభుత్వ అంటే గవర్నమెంట్ అధికారులు కాదు, ప్రభుత్వ జీతాలు ఎవరైనా గవర్నమెంట్ అమౌంట్ తీసుకున్న ఏ వ్యక్తి అయినా, ఈవెన్ డిఈఓలు కానీ డిఈఓలు ఉంటారు కదా, రకరకంగా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రభుత్వ డబ్బు తీసుకునే ఏ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా లంచం అడిగితే దయచేసి మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. ఖచ్చితంగా మేము వాళ్ళ మీద యాక్షన్ ఇనిషియేట్ చేస్తాం. మా నెంబరు 9154388918, అలాగే 9154388920 and 921. లేకపోయినా టోల్ ఫ్రీ నెంబర్ 1064 సంప్రదిస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టపర చర్యలు తీసుకోవడం జరుగుతుంది. 4:30 సమయంలో కొండమల్లేపల్లి మండలం ఆర్ఐ గారు పి శ్రీనివాసరెడ్డి గారిని 30,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఇది మన దిండి ఎక్స్ రోడ్ దగ్గర మేము ఆయన్ని కారులో డబ్బులు తీసుకుంటుండగా పట్టుకోవడం జరిగింది. కేసు వివరాల్లోకి వెళ్ళినట్లయితే కొండమల్లేపల్లి గ్రామానికి సంబంధించిన లచ్చు అనే ఫిర్యాదుదారుడు కేష్ తాండా కొండమల్లేపల్లి మండల వాస్తవ్యుడు. అతని పెదనాన్న ఒక భూమిని ఇతని పేరు మీద ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి కన్సర్న్ మండల ఆర్ఐ గారు పి శ్రీనివాసరెడ్డిని అప్రోచ్ అయితే ఆయన 30,000 లంచం డిమాండ్ చేయడం జరిగింది. దాని నిమిత్తం ఆయన డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ నల్గొండ మమ్మల్ని ఆశ్రయిస్తే ఇమీడియట్లీ మేము కంప్లైంట్ తీసుకుని దాని మీద విచారణ చేసి ఎవిడెన్స్ కలెక్ట్ చేసి ఈరోజు ఆయన్ని పి శ్రీనివాసరెడ్డి ఆర్ఐ గారిని రెడ్ హ్యాండ్ 30,000 తీసుకుంటుండగా ట్రాప్ చేయడం జరిగింది.
జనరల్గా ఇప్పుడు వాళ్ళ
తర్వాత ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళు తను కైజన్ బ్రదర్ వాళ్ళకి మగపిల్లకి అండర్టేకింగ్ అఫిడవిట్ ఇచ్చారు. లేదా అనేది ఇది ఆర్ఐ గారు చేస్తారని హామీ ఇచ్చారు. అమాయక కంప్లైంట్ ముందుకు లంచం ఇవ్వడానికి ప్రయత్నించారు. రూల్ పొజిషన్ పెట్టి ఫాలో చేస్తారు, మనం ఏం చెప్పలేదు దాన్ని.